అండి నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్న శారీ అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూపిస్తున్నాను అనమాట. వీటిలో మీకు ఏది విడివిడిగా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. ఈ శారీ కానీ బ్లౌజ్ కానీ మీకు కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మన దగ్గరికి వచ్చేసి మీరు sari, jewellery, fabric, blouses, blouses fabric matchings, cotton linings ఏది కావాలి అన్న మీరు తీసుకెళ్ళచ్చు. హోల్సేల్ కమ్ రీటైల్ రెండు ఉంటాయన్నమాట. షాప్ అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటాను. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, మిద్దె పైన ఉంటుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను, తెలుసు కదా. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ ఏంటంటే వితౌట్ గాడ్ మోటివ్స్ అండి. అండ్ ఇంకొకటి ఏంటంటే premium quality, excellent premium quality. ఇది డైమండ్ రెప్లికాలో తెప్పించేశాను, చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. నేను పెట్టుకున్నది కూడా సేమ్ పింక్ స్టోన్, మొత్తం పింక్, ఇక్కడంతా కూడా డైమండ్ రెప్లికా విత్ ఇయర్ రింగ్స్తో ఇలా వస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ప్రీమియం క్వాలిటీ, సో అందువల్లే మనకి ఏంటంటే ప్రైస్ అనేది కొంచెం హై ఉంటుంది. గోల్డ్కి చూడడానికి కూడా ఎక్కడా తగ్గదు, గోల్డ్కి అది డైమండ్కి తగ్గదు, డైమండ్ నెక్లెస్ లా ఉంటుంది, ఎంత బాగుంటుంది. ఇవన్నీ కూడా డైమండ్ నెక్లెసెస్ చూసి వాటిలో సేమ్ యాజ్ it is కావాలి అని చెప్పి చేపించిన రెప్లికాస్ అనమాట. సో అందువల్లే మనకి ప్రైస్ అయితే కొంచెం హై ఉంటుంది. ఇంత ప్రీమియం కాకుండా కొంచెం తక్కువ అనుకోండి, ప్రైస్ ఒక అరౌండ్ ఒక ఎయిట్ నైన్ హండ్రెడ్ థౌజండ్ లోపే వచ్చేస్తుంది. ఇది ప్రీమియం క్వాలిటీ కాబట్టి మనకి ప్రైస్ అనేది ఇంత ఉంటుంది అనమాట. పింక్ కలర్ స్టోన్ మంచిగా చాలా బాగుంది. రూబీకి పింక్కి మిడిల్లో ఉంటుంది స్టోన్ కూడా, కలర్ కాంబినేషన్. ఇక్కడంతా కూడా డైమండ్ రెప్లికాతో త్రీ డీ డిజైన్ చూడొచ్చు. స్టోన్ పైన ఇలా వచ్చేస్తుంది లీఫ్ అనేది, చాలా హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చేస్తాయి. కింది డాలర్ అనమాట, చాలా బాగుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా చైన్ వచ్చేస్తుంది. అండ్ హుక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. మన గోల్డ్కి ఎలా ఉంటుందో hook same as it is ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎక్స్టెన్షన్ కోసం చైన్ ఉంటుంది with ear rings. Ear rings వచ్చేసి మనకి ఇలా వచ్చేసాయి, చాలా హైలైట్ అండి. నేను పెట్టుకున్నది కూడా సేమ్ యాజ్ it is చూడొచ్చు, లుక్ ఎంత బాగుంది అని, ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. సో అందువల్లే మనకి ప్రైస్ అయితే కొంచెం హై ఉంటుంది, కానీ ఎక్సలెంట్ పీస్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్ అనమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాను. అండ్ సెకండ్ వచ్చేసి నేను శారీ చూపిస్తున్నాను. ఇలా థాన్స్లో ఉంది, విచిత్ర సిల్క్. విచిత్ర సిల్క్లో ప్లెయిన్ కాదు, ప్లెయిన్లు కాకుండా ఇక్కడ చూడొచ్చు సిల్వర్ కలర్ మొత్తం డాట్ డాట్ వర్క్ వచ్చేస్తుంది ఇలాగా మొత్తం, చాలా బాగుంది. సాఫ్ట్, ఒరిజినల్, ప్యూర్ క్వాలిటీ, పక్కా ప్యూర్ క్వాలిటీ. దీంట్లో సెకండ్స్ ఉంది, అదేంటంటే కొంచెం థిక్ ఉంటుంది, ఇది అంత థిక్ ఉండదు. సెకండ్ క్వాలిటీ కాదు, ఫస్ట్ క్వాలిటీ కాబట్టి ప్రీమియం కాబట్టి ఇంత మంచిగా ఉంటుంది. ఇంతే డిఫరెన్స్ ఏం పెద్దగా ఉండదండి. అది థిక్నెస్ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఈ థిక్నెస్ తక్కువ ఉంటుంది, వెయిట్ తక్కువ ఉంటుంది, గ్లో ఉంటుంది, దానికి తగ్గట్టు గ్లాస్ షైనింగ్ ఉంటుంది. చాలా బాగుంది.
ఇలా థాన్స్లో ఉంది. ప్రెసెంట్ నేను వేసుకున్నది కూడా వైట్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, బట్ నేను ఈ రోజు వీడియోలో అయితే only single colour white colour చూపిస్తున్నాను. Sari price only five and half meter sari price నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. లిమిటెడ్ స్టాక్ అండి, ఆల్రెడీ చూడొచ్చు. ఇలాంటి థాన్స్ రెండే ఉన్నాయి మన దగ్గర. అప్రాక్స్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ అంతగా మించి ఎక్కువ స్టాక్ లేదు. ఇంకే స్టాక్ లేకపోతే స్టాక్ అవుట్ అని పెట్టేస్తాము. ఫ్రీ బుకింగ్స్ అంతా ఏం తీసుకోను. Already yellow saris free bookings తీసుకున్నాము. ఎన్ని వీడియోస్లో చెప్పాను నేను, ఇలా లేట్ అవుతుందండి, ప్లీజ్ అర్థం చేసుకోండి, సారీ సారీ అని. అప్పటికీ కామెంట్స్లో పెడుతూనే ఉన్నారు, మీరు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు, ఇలా చేస్తారు అలా చేస్తారు, ఎన్ని రోజులు అయింది, వన్ మంత్ అయింది. ఫ్రీ బుకింగ్స్ అండి, పొరపాటు అయిపోయింది, అది స్టాక్ అందలేదు, సూరత్లో వర్షాలు రావడం వల్ల చాలా ఇబ్బంది అయింది మాకు, మాకు స్టాక్ రాలేదు, అందువల్ల మీకు ఇవ్వలేకపోయాము, ఎవరు ఇబ్బంది పడద్దు, రీప్లేస్ ఏం చేసుకోవచ్చు ఎన్ని చెప్పానా అస్సలండి ఒక్కటే ఆర్గ్యుమెంట్ పెడుతున్నారు. సో అందువల్ల ఫ్రీ బుకింగ్స్ అస్సలు తీసుకోవట్లేదు. నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఫ్రీ బుకింగ్స్ అన్నీ అయిపోగా మిగిలిన శారీసే నేను వీడియో చేస్తున్నానండి, చూడొచ్చు ఎన్ని బెయిల్స్ వచ్చాయి. ఈవినింగ్ కూడా మళ్ళీ నాకు స్టాక్ వస్తుంది, అది కూడా చూపిస్తాను అని చెప్పి ఆల్రెడీ అందరికి డిస్పాచ్డ్. ట్రాకింగ్ ఇవ్వడం కొంచెం వన్ ఆర్ టూ డేస్ పడుతుంది, అందువల్ల డిలే అవుతుంది అని చెప్తే కూడా నిన్న వీడియోస్లో కూడా కామెంట్స్, ఇన్ని రోజులైంది మావైతే పెట్టలేదు, ఇవైతే వీడియో చేస్తున్నారు, మేము పెట్టకుండా ఇంకొక వీడియో ఎందుకు చేస్తానంటే చేయను కదా, అర్థం చేసుకోవాలి కదా. సో అందుకని ఫ్రీ బుకింగ్స్ అయితే అసలు పూర్తిగా క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. స్టాక్ ఉంటే ఎస్, లేదంటే నో, ప్లీజ్ అర్థం చేసుకోండి. శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది, five and half meter. Cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా బాగుంది. దీంట్లో కలర్స్ అయితే బోలెడ్ అన్ని ఉన్నాయి, బోలెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి. బ్లాక్ ఉంది, సీ బ్లూ ఉంది, వైన్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, మంచి బ్రింజాల్ కలర్ ఉంది, మరూన్ కలర్ నా ఎదురుగా ఉన్నాయి, అందుకే చూసి మరీ చెప్తున్నాను. మరూన్ కలర్ ఉంది, సూపర్ ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. జస్ట్ మీకు కలర్స్ ఒకసారి చూపిస్తాను వీలైతే ఇదే వీడియోలో. అండ్ బ్లౌజ్ అన్నమాట, ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ అన్స్టిచ్డ్ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది full heavy computer work blouse, three piece సెట్గా వస్తుంది, మూడు పీసెస్గా ముందుగానే కట్ అయ్యి వస్తుంది ఇలాగా. ఇది ఫ్రంట్ ఇక్కడ వచ్చేది, ఇది ఫ్రంట్, ఇది వచ్చేసి హ్యాండ్. హ్యాండ్కి వచ్చేసి మనకి ఇలాగా లోటస్ డిజైన్, మంచి pink, baby pink mixing షేడెడ్లో వచ్చేస్తుంది ఇలాగా. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న కుందన్స్ అయితే వస్తాయి. అండ్ హ్యాండ్కి ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ థ్రెడ్ వర్క్, మొత్తం జెరీ థ్రెడ్ అండి. ఈ లీఫ్లో అయితే one two three four colours, four colours ఉన్నాయి ఇది లీఫ్లో అయితే. రియల్గా చాలా బాగుంది, వీడియోలో కంటే రియల్గానే చాలా బాగుంది. అండ్ లీవ్స్ అన్నీ ఇలా వస్తాయి. కలువ పూలు, తామర పూలు ఉంటాయి కదా చెరువులో మనకి, అవన్నమాట. ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇంకొక పీస్ కూడా చూపిస్తాను. ఇంకొక పీస్ వచ్చేసి back neck, back neck and hands ఇలా వచ్చేస్తాయి. బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది చూడొచ్చు. మొత్తం సేమ్ అండి, మన హ్యాండ్స్ ఏ థీమ్ అయితే ఉందో సేమ్ థీమ్ తోటే బ్యాక్ బ్యాక్ నెక్ కూడా అండ్ హ్యాండ్ కూడా సేమ్ థీమ్ అనమాట.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ప్లెయిన్. ప్లెయిన్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ కోసం అని చెప్పి ప్లెయిన్ అనమాట. సో ఇలా వస్తుంది. నేనైతే ఇలా డిజైన్ చేసుకున్నాను. హ్యాండ్ను కొంచెం లెంత్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఈ ఫ్లవర్ అనేది నేను కట్ అయ్యేలా పెట్టుకున్నాను చూడొచ్చు. ఈ ఫ్లవర్ కట్ అయ్యేలా అంటే నాకు ఇంత లెంత్ ఇష్టం ఉండదు, సో కొంచెం పైకి కావాలి అని కట్ చేశాను. మీకు ఈ ఫ్లవర్తో సహా కావాలి అంటే ఈ ఫ్లవర్తో సహా వచ్చేలాగా డిజైన్ చేసుకుంటే ఇక్కడికి వస్తుంది హ్యాండ్ వచ్చేసి. నాకు ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పి నేను ఈ ఫ్లవర్ అయితే కట్ అయ్యేలాగా ఇక్కడికి వచ్చేలాగా కట్ చేసేసాను. ఈ ఫ్లవర్సే పెట్టుకున్నాను, ఈ ఫ్లవర్ వద్దు అని చెప్పేసి. మీకు అలా కావాలి అన్న కస్టమైజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ నెక్ వచ్చేసి చూడొచ్చు, ఇలా వచ్చేసింది. ఫ్రంట్ ఆల్ ఓవర్లా కనిపిస్తుంది అచ్చంగా. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది చూడొచ్చు. ఎంత హెవీ ఉంది బ్యాక్ నెక్, నేను వేసుకున్నాను కదా, చాలా బాగుందండి. ఇలా వచ్చేస్తుంది బ్యాక్ నెక్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది, హై నెక్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను విచిత్ర సిల్క్లో జస్ట్ కలర్స్ చూపిస్తాను. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. దీంట్లోని విచిత్ర సిల్క్లోనే సీ బ్లూ కలర్ అండి. సీ బ్లూ బీచ్లో మనకు ఒక కలర్ కనిపిస్తుంది చూడండి, లైట్గా అదొక డిఫరెంట్ కలర్ అదనమాట. ఇలా వస్తుంది, దగ్గరగా కూడా చూడొచ్చు. Sea blue colour premium quality excellent ఉంటుంది. లైట్ వెయిట్ ప్లెయిన్ పట్టు అంటే చూడ్డానికి లైక్ అలానే ఉంటుంది అనమాట. చాలా బాగుంది. అండ్ దీంట్లో ఇంకొకటి వచ్చేసి రెడ్ కలర్, మంచి మిర్చి రెడ్, సూపర్ మిర్చి మిర్చి రెడ్. ఇలా చూడొచ్చు, చాలా బాగా హైలైట్ అవుతుంది. ఇలా చూడొచ్చు, అన్ని టోన్స్ ఉన్నాయండి ఫుల్. అండ్ ఇంకొకటి వచ్చేసి కాఫీ కలర్, బ్రౌన్ కలర్ అంటాము, కాఫీ కలర్ అంటాము, ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి బ్రింజాల్ కలర్. ఇది మాత్రం బోలెడంత తెప్పించానండి, ఎలాగో ఇది వెళ్ళిపోతుందో తెలుసు నాకు. సో అందుకని ఇలా బ్రింజాల్ కలర్, మంచి కలర్స్, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ అనమాట. వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చి ప్యూర్ బ్లాక్, బ్లాక్ లో కూడా మంచి బ్లాక్, అంటే నాకు తెలిసి అయితే మంచి బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్. మళ్ళీ మీ ఎక్స్పెక్టేషన్లో ప్యూర్ బ్లాక్ ఎలా ఉంటుందో I don't know. And ఇంకొకటి వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. ఇలా చూడండి ఎంత పెద్ద బేల్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. అందులో ఇదేంటంటే అలా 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 లైట్గా స్ప్రింకిల్ అవుతూ చెమక చెమకం అంటే చాలా బాగుంటుంది. అలానే ఆడిగా ఉండదు, చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ ఉంటుంది. మనకు మీటర్స్ వైజ్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. Saris, dupattas, frocks, long frocks, lehengas ఎలా కావాలి అన్న సూపర్ ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి వైన్ కలర్ అండి, మెజంతా కలర్, బచ్చల పండు కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. సో ఈ విచిత్ర సిల్క్లో కలర్స్ అయితే ఇవన్నమాట. మీకు ఏది కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.